Hi guys, ఈరోజు స్టోరీ వచ్చేసి Pent House. నేహా వాళ్ళది చాలా చిన్న హ్యాపీ ఫ్యామిలీ. నేహా 7వ తరగతి చదువుతోంది. వాళ్ల సొంత ఇల్లు చాలా పాతబడిపోవడంతో దాన్ని పూర్తిగా కూలగొట్టి కొత్తగా కట్టిద్దాం, రెనోవేషన్ అని డిసైడ్ అయ్యారు. ఆ పనులు పూర్తవడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. సో ఈలోపు ఉండటానికి హైదరాబాద్లో పిల్లల స్కూలుకి దగ్గరగా ఒక ఇల్లు వెతకడం మొదలుపెట్టారు. చాలా ఇళ్లు వెతికాక ఒక పాత బస్తీలాంటి ఏరియాలో వాళ్లకొక ఇల్లు దొరికింది. అది ఒక G+1 building. బయట నుండి చూడటానికి పసుపు రంగులో, గేట్లు తుప్పుపట్టి చాలా పాతగా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్ నేహా వాళ్లకు అద్దెకిచ్చారు. ఇల్లు చూడటానికి పాతదే అయినా లోపల చాలా విశాలంగా, తక్కువ అద్దెకి దొరకడంతో నేహా వాళ్ల డాడీ వెంటనే ఓకే చెప్పేశారు. అయితే ఆ ఇంటికి పైన టెర్రస్ మీద ఒక చిన్న గది ఉంది. దాన్నే Pent House అంటారు. సామాన్లు షిఫ్ట్ చేసేటప్పుడు ఓనర్స్ ఒక మాట చెప్పారు. చూడండి బాబూ, కింద మీ ఇల్లు ఎలాగైనా వాడుకోండి, పైన టెర్రస్ మీద బట్టలు ఆరేసుకోండి. కానీ ఆ మూల ఉన్న Pent House వైపు మాత్రం వెళ్ళకండి. అది మేం వాడటం లేదు. పిల్లల్ని అటువైపు అస్సలు పంపకండి అని ఒక వార్నింగ్ లాంటి రిక్వెస్ట్ చేశారు. వాళ్ళు ఎందుకు అలా చెప్పారో అప్పుడు ఎవరికీ అర్థం కాలేదు. ఏదో దుమ్ము ఉంటుందని, పాడైపోయిందని చెప్పారేమో అనుకున్నారు. కానీ ఆ వార్నింగ్ వెనక ఒక గతముందని వాళ్ళకి తెలియదు. కొత్త ఇంట్లోకి వచ్చి వారం రోజులైంది. ఆ రోజు ఆదివారం. సాయంత్రం ఎండ తగ్గాక నేహా, చింటూ ఆడుకోవటానికి టెర్రస్ మీదికి వెళ్లారు. నిజానికి ఆ టెర్రస్ చాలా బావుంది. కానీ ఆ చివరన ఉన్న Pent House మాత్రం చాలా భయంకరంగా ఉంది. కిటికీ అద్దాలు పగిలిపోయి లోపల గాఢాంధకారం, అంటే డార్క్నెస్ నిండి ఉంది. నేహా పక్కన కూర్చుని ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతుంటే చింటూ ఆడుకుంటూ ఆ Pent House వెనక వైపుకు వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద వాటర్ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ వెనక మూడు గోడలు కలిసే ఒక చీకటి మూల, అంటే డార్క్ కార్నర్ ఉంది. అక్కడికి వెళ్ళగానే చింటూకి ఏదో కనిపించింది. దుమ్ము కొట్టుకుపోయి సగం చినిగిపోయిన బట్టలతో ఒక బొమ్మ అక్కడ పడి ఉంది. ఆ బొమ్మను చూస్తేనే ఎవ్వరికైనా భయం వేస్తుంది. దాని కళ్ల దగ్గర నల్లటి మచ్చలు, వికారమైన నవ్వు, అదొక నెగటివ్ ఎనర్జీకి రూపంలా ఉంది. కాని విచిత్రం ఏంటంటే చింటూకి ఆ బొమ్మ చూడగానే భయం వేయలేదు. ఏదో తెలియని ఆకర్షణ కలిగింది. హేయ్ బొమ్మ అంటూ ఆనందంగా దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. ఆ బొమ్మను ముట్టుకోగానే చింటూ ప్రవర్తనలో చిన్న మార్పు వచ్చింది. ఎవ్వరికీ తెలియకుండా అక్క అంటే నేహా చూడకుండా ఆ బొమ్మను తన షర్ట్ లోపల దాచుకుని మెట్లు దిగి కిందకి వచ్చేశాడు. నేరుగా హాల్లో ఉన్న షూర్యాకో చెప్పుల వెనక ఎవరికంటా పడకుండా ఆ బొమ్మను దాచేశాడు. నిజానికి వాడు తెచ్చింది బొమ్మని కాదు, ఆ ఇంటిని నాశనం చేసే ఒక దుష్టశక్తిని. ఆ రోజు సాయంత్రం వరకు అంతా బాగానే ఉంది. కాని సూర్యుడు అస్తమించి చీకటి పడగానే ఇంట్లో వాతావరణం మారిపోయింది. డాడీ ఆఫీస్ నుంచి వచ్చారు. మమ్మీ నవ్వుతూ టీ తీసుకొచ్చిచ్చింది. టీ సిప్ చేసిన వెంటనే డాడీ ముఖం ఎర్రగా మారిపోయింది. కళ్ళు పెద్దవి చేశారు. చేతిలో ఉన్న టీ కప్పుని నేలకేసి కొట్టారు. ధభేల్మని శబ్దం వచ్చింది. హాల్లో ఉన్న నేహా మమ్మీ ఉలిక్కిపడ్డారు.
ఏం చేస్తున్నావసలు ఇంట్లో? దేనికి పనికిరావు నువ్వు? టీ చల్లగా ఉంది, దిక్కుమాలిన జీవితం అంటూ నోటికొచ్చినట్టు బూతులు తిట్టడం మొదలుపెట్టారు. అసలు నేహా వాళ్ల డాడీ క్యారెక్టర్ అది కానే కాదు. ఆయన చీమకు కూడా హాని చేయని మనిషి, చాలా సాఫ్ట్. అలాంటిది అకారణంగా రాక్షసుడులా అరుస్తుంటే ఆ గొంతులో ఏదో పరాయితనం, అంటే స్ట్రేంజ్నెస్ వినిపించింది. మమ్మీ ఏడుస్తూ బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. ఆ గొడవ జరుగుతున్నంతసేపు చింటూ మాత్రం మౌనంగా సోఫాలో కూర్చుని ఆ షూరాక్ వైపే చూస్తున్నాడు. వాడి కళ్లల్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. రాత్రి 10 గంటలైంది. డాడీ సడన్గా మళ్లీ నార్మల్ అయిపోయారు. అరే రాధా, సారీరా, ఎందుకంత కోపం వచ్చిందో నాకే తెలియదు, ఆఫీసు స్ట్రెస్ ఏమో అంటూ చాలా బాధపడ్డారు. మమ్మీ కూడా సర్దుకుపోయింది. కాని ఆ రాత్రి ఆ ఇంట్లో ఒక హెవీ వైబ్రేషన్ స్టార్ట్ అయింది. గోడల నుంచి ఏదో శబ్దం వస్తున్నట్టు, గాలి బరువుగా మారినట్టు అనిపించింది. మరుసటి రోజు స్కూల్ లంచ్ బ్రేక్లో నేహా తన బెస్ట్ ఫ్రెండ్కి కొత్త ఇంటి గురించి చెప్పింది. ఎల్లో కలర్ గేట్, పాత ఇల్లు అని చెప్పగానే ఫ్రెండ్ షాక్ అయిపోయింది. చేతిలో ఉన్న బాక్స్ కింద పెట్టేసి, నేహా, నువ్వు ఉండేది ఆ ఇంట్లోనా? వద్దు నేహా, ప్లీజ్ ఖాళీ చేసేయండి అని వణికిపోతూ చెప్పింది. ఎందుకే, ఏమైంది అని నేహా అడిగింది. ఆ ఇల్లు మంచిది కాదు, అక్కడ దయ్యం ఉందని ఆ ఏరియాలో అందరికీ తెలుసు. లాస్ట్ టైం ఉన్నవాళ్లు రాత్రికి రాత్రే పారిపోయారు. నైట్ టైం ఆ Pent House నుంచి ఏడుపులు, అరుపులు వినిపిస్తాయంట, అక్కడ ఉండకండి అని వార్నింగ్ ఇచ్చింది. ఆ మాటలు వినగానే నేహా ఒళ్లంతా జలరిందారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళగానే మమ్మీకి విషయం చెప్పింది. మమ్మీ టీచర్ కాబట్టి దయ్యాలంటే నమ్మకం లేకపోయినా నిన్న డాడీ ప్రవర్తన గుర్తొచ్చి భయపడింది. కాని ఇప్పుడే డాడీకి చెప్తే ఆయన మళ్ళీ ఎక్కడ టెన్షన్ పడతారో అని మమ్మీ ఆగిపోయింది. ఆ రోజు సాయంత్రం నేహా వాళ్ల మామయ్య అంటే అంకల్ ఇంటికి వచ్చారు. డిన్నర్ టైంలో మళ్లీ సేమ్ సీన్ రిపీట్ అయింది. డాడీకి మామయ్యకి చిన్న మాట మీద పెద్ద గొడవ అయ్యింది. మాట మాట పెరిగి ఒకరిని ఒకరు కొట్టుకునేదాకా వెళ్లారు. మమ్మీ మధ్యలో వెళ్లి ఆపాల్సి వచ్చింది. ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన మగవాళ్ల బుద్ధి మారిపోతోంది. ఆవేశం కట్టలు తెంచుకుంటోంది. సమయం రాత్రి 10 గంటలయింది. అందరూ నిద్రపోయారు. నేహాకి ఒక భయంకరమైన కల వచ్చింది. కలలో వాళ్ల మామయ్య ఒక పెద్ద కత్తి పట్టుకుని నేహా వైపు వస్తున్నాడు. కళ్ళు పూర్తిగా తెల్లగా ఉన్నాయి. నేహాని ముక్కలు ముక్కలుగా నరుకుతున్నట్టు, రక్తం చిమ్ముతున్నట్టు, ఆ నొప్పి అంతా రియల్గా అనిపించింది. అమ్మా అని నేహా ఉలిక్కిపడి లేచింది. ఒళ్లంతా చెమటలు, గొంతు ఎండిపోయింది, ఫుల్గా వణికిపోతోంది. మమ్మీ లేచి నీళ్లిచ్చింది. ఇక లాభం లేదని ఉదయాన్నే అమ్మమ్మకి కాల్ చేశారు. అమ్మమ్మ విషయం వినగానే సీరియస్ అయిపోయింది. అది మంచి ఇల్లు కాదు, వెంటనే గంగాజలం చల్లండి, వీలైనంత త్వరగా ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పింది. అసలైన ఘోరం ఆ సాయంత్రం జరిగింది. నేహా, మమ్మీ హాల్లో ఉన్నారు. చింటూ కనిపించట్లేదు. చింటూ, చింటూ అని పిలుస్తూ బెడ్రూం వైపు వెళితే షూ ర్యాక్ పక్కన చింటూ ఆ దయ్యం బొమ్మని గట్టిగా హగ్ చేసుకుని గోడమూల కూర్చుని ఉన్నాడు. వాడి తల కిందికి ఉంది. చింటూ, ఏమైందిరా అని మమ్మీ దగ్గరికి వెళ్ళింది.
చింటూ తల ఎత్తాడు. వాడి కళ్ళు పూర్తిగా ఎర్రగా, అంటే బ్లడ్ షర్ట్ రెడ్గా మారిపోయి ఉన్నాయి. ముఖం వికారంగా ఉంది. నన్ను వదిలేయండి, వెళ్ళిపోండి, ఇది నా జాగా అంటూ ఒక పెద్ద మనిషి గొంతుతో వికారంగా అరవటం మొదలుపెట్టాడు. అది చింటూ గొంతు కాదు. మమ్మీ భయంతో ఏడుస్తూ దగ్గరికి వెళితే ఆ చిన్నపిల్లాడు మమ్మీని ఒక్క తోపు తోశాడు. ఆ దెబ్బకి మమ్మీ ఎగిరి దూరంగా పడింది. ఒక చిన్నపిల్లాడికి అంత బలం ఎక్కడ్నుంచి వచ్చింది? నేహా భయంతో గోడకి అతుక్కునిపోయింది. డాడీ ఇంకా ఇంటికి రాలేదు. మమ్మీకి ఏం చెయ్యాలో పాలుపోలేదు. భయపడుతూనే తల్లి ప్రేమతో ధైర్యం తెచ్చుకుని చింటూ దగ్గరికి వెళ్ళింది. వాడి చేతులు గట్టిగా పట్టుకుని పటార్మని చెంపమీద గట్టిగా ఒక్కటిచ్చింది. ఆ షాక్కి చింటూ చేతిలో ఉన్న బొమ్మ జారి కింద పడింది. చింటూ కళ్ళు తేలేసి ఒక్కసారిగా కింద పడిపోయాడు. 2 నిమిషాల తర్వాత లేచి, అమ్మా ఏమైంది, నేనిక్కడ ఎందుకున్నాను అని అమాయకంగా మమ్మీని హగ్ చేసుకున్నాడు. వాడికి ఏం జరిగిందో గుర్తులేదు. కాని ఆ బొమ్మ మాత్రం నేలమీద పడి వాళ్లవైపే చూస్తున్నట్టుగా ఉంది. వెంటనే డాడీ వచ్చారు. జరిగిన విషయం మొత్తం చెప్పారు. ఈసారి డాడీ లాజిక్లు మాట్లాడలేదు. తర్కం కంటే భయం గొప్పది అని అర్థమయ్యింది. వెంటనే అందరూ కలిసి దగ్గర్లో ఉన్న ఒక పెద్ద దర్గాకి వెళ్లారు. అక్కడ బాబాగారు చింటూను చూడగానే, మీరు ఆ Pent House నీడలో బతుకుతున్నారు, అక్కడ ఒక ఆత్మ ఉంది, అది పిల్లల్ని ఆవహిస్తుంది, మీ వాడు ఆ బొమ్మను ముట్టుకుని తప్పు చేశాడు, ఇంకా అక్కడ ఒక్క నిమిషం ఉన్నా మీ ప్రాణాలకే ప్రమాదం అని హెచ్చరించారు. ఆయన చింటూకి విభూతి ఇచ్చి పంపారు. ఆ రాత్రికి రాత్రే వేరే ఇల్లు వెతికారు. లారీ పిలిపించి సామాన్లన్నీ ప్యాక్ చేయించారు. రాత్రి 12 గంటలకు ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయారు. అసలు విషయమేంటంటే, వాళ్లు వెళ్లిన వారమికే ఆ ఇంటి ఓనర్ ఆ బిల్డింగ్ మొత్తాన్ని కూల్చివేశారు. పద్ధతి ప్రకారం శాంతి పూజలు చేయించి ఆ స్థలంలో మళ్లీ కొత్తగా అపార్ట్మెంటు కట్టారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అక్కడ ఉన్న సమస్య ఎంత పెద్దదో. అప్పటినుంచి నేహా వాళ్ల ఫ్యామిలీ ఏ కొత్త ఇంటికి వెళ్ళినా ఫస్ట్ పైన Pent House ఉందా లేదా చెక్ చేసుకునే వెళ్తారు. సో ఫ్రెండ్స్, చూశారుగా, మన కంటికి కనిపించని శక్తులు మన చుట్టూనే ఉంటాయి. కొన్ని వస్తువులు, కొన్ని ప్రదేశాలు నెగిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు కూడా ఇల్లు మారేటప్పుడు కేవలం అందం చూసి మోసపోకండి. ఆ ఇంటి చరిత్ర ఏంటో కూడా తెలుసుకోండి. లేకపోతే ఇలాంటి అనుభవాలే ఎదురవ్వచ్చు. మీకు కూడా ఇలాంటి పారానార్మల్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం మన ఛానల్ని